ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 4వ తరగతి తెలుగు, ఇందులో మొదటి పాఠం గాంధీ మహాత్ముడు. ఈ పాఠానికి సంబంధించి sadhana పుస్తకంలో వర్క్షీట్ 15లో ఉండే ఒక కృత్యాన్ని చూద్దాం. ఆ కృత్యం ఏమిటంటే, ఇది భాషాంశాలకు సంబంధించిన ఒక కృత్యం. అదేమిటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. కింది పేరాను చదవండి. ముందుగా మనం ఇక్కడ ఇచ్చిన పేరాను చదువుదాం. రవి, మాధురి, గౌతమ్, మీరా, నాగమణి కలిసి శివాలయానికి వెళ్ళారు. దారిలో కామేశ్వరి, శ్రీను, శ్రీప్రియ, హర్షిత కలిశారు. ఆ గుడి దగ్గర జరుగుతున్న జాతర విశేషాలను రవి, మాధురి, మీరా వీరికి వివరించారు. అందరూ కలిసి అక్కడ ఉన్న హోటళ్లలో అల్పాహారాన్ని తీసుకున్నారు. ఇది ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పేర. ఇందులో మనం ఏం రాయాలో ఇప్పుడు మనం ఈ కృత్యానికి సంబంధించి ఏం రాయాలో చూడండి. పేరాలో కామా, పులిస్టాప్ గుర్తులకు ముందున్న పేర్లను, పదాలను పట్టికలో రాయండి. ముందుగా మనం ఈ పేరాలో కామా గుర్తు ముందున్న పేర్లను రాద్దాం. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి పేరాలో కామా ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉందన్నమాట. ఆ కామాకి ముందున్న పేరేమిటి? రవి. తర్వాత కామా ఎక్కడుందో గమనించండి, అక్కడుంది కదూ. ఆ కామాకు ముందున్న పేరేమిటి? మాధురి. తర్వాత కామాను చూడండి ఈ పేరాలో, ఆ కామాకు ముందున్న పేరు గౌతమ్. తర్వాత కామా ఎక్కడుందో చూడండి, దానికి ముందున్నటువంటి పేరు మీరా. ఇంకా ఈ పేరాలో కామాలు చాలా చోట్ల ఉన్నాయి, ఒక్కొక్కటి పరిశీలిస్తూ రాద్దాం. ఇప్పుడు ఈ కామాకు ముందున్న పేరేమిటి? కామేశ్వరి. తర్వాత ఇంకెక్కడ కామా ఉందో చూడండి, ఇక్కడ ఉందన్నమాట. ఆ కామాకు ముందున్న పేరు శ్రీను. తర్వాత కామా ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉంది కదూ. దానికి ముందున్న పేరు చెప్పండి, శ్రీప్రియ.
ఇప్పుడు మనం ఇదే పేరాలో పులిస్టాప్ గుర్తుకు ముందున్న పదాలను రాద్దాం. ఇక్కడ ఉన్నటువంటి పేరాలో పులిస్టాప్ ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉందన్నమాట. ఆ పులిస్టాప్కు ముందున్న పదం వెళ్ళారు. తర్వాత పులిస్టాప్ ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉంది కదూ. ఆ పులిస్టాప్కి ముందున్న పదం కలిశారు. తర్వాత పులిస్టాప్ ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉందన్నమాట. దానికి ముందున్నటువంటి పేరు వివరించారు. తర్వాత పులిస్టాప్ ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉందన్నమాట. దానికి ముందున్నటువంటి పేరు తీసుకున్నారు. ఈ వీడియో చేయడంలో ముఖ్య ఉద్దేశం మన పాఠశాలలో ఉన్నటువంటి బి మరియు సి గ్రేడ్ పిల్లలకు మరింత సులభతరం చేయడం కోసమే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ ధన్యవాదాలు.